హాయ్, మీకు Addiction గురించి తెలుసా? తెలిస్తే మంచిది. ఈ వీడియో మట్టుకు తెలియని వాళ్ల కోసం. Addiction అనేది ఒక రోగం లాంటిది. ఎలా? Addiction అంటే చేసిన పనిని మరల మరల చేయడం. ఉదాహరణ, ఒక వ్యక్తి నాలుగు గంటలకు లేచి టీ తాగుతాడు. అదే పనిని ప్రతిరోజు నాలుగు గంటలకే చేస్తాడు. అలా చేయకపోతే బాడీ అంత తీమిరి ఎక్కి నట్టు ఏదో మిస్ అయినట్టు ఉంటుంది. అదేవిధంగా కొందరు సిగరెట్ తాగుతేగాని వాష్రూమ్కి వెళ్లలేరు. మరికొందరు ఏదో ఒక అలవాటుకు బానిస అయి ఉంటారు. వీళ్లని మార్చటం అంత తేలికైనా పని కాదు. వారు మారాలి అనుకున్న వాళ్ల బ్రెయిన్ వాళ్లను మరనీయదు. ఇది అంత ప్రమాదంలాగా అనిపించకపోవచ్చు, కానీ దీన్ని మొదటిలో ఆపడం చెయ్యకపోతే అది ప్రమాదం. మీలో చాలామంది ఉండి ఉంటారు. చాలామంది మరినట్టు మీరు చూసి ఉంటారు. మారినవారు కొందరు పాస్టర్లు అయితే మరికొందరు ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు. వీటికంటే భయంకరమైన వ్యాధి ఒకటి ఉంది. అదే డబ్బు. ఇది డ్రగ్స్ కన్నా చాలా ప్రమాదం. డబ్బు అందరికీ కావాలి, కానీ డబ్బుకు అందరూ వద్దు. అది శసించేవాడ్ని ఎన్నుకోదు, నాశనం చేసేవాడినే ఎన్నుకుంటుంది. అది ఒక్కసారి పట్టుకుంటే అందర్నీ దూరం చేస్తుంది. బైబిల్లో దీని గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. అందుకే దేవుడు ఏమంటారు అంటే, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి.